అయ్యా, నా పేరు ధనాల శంకర్రావు. నేను ఉండేది మహారాణిపేట, కోడిపందాల వీధి, విశాఖపట్నం. నా తల్లి ఆధార్ కార్డుని మార్చాడు కోన శ్రీనివాసరావు అనే వ్యక్తి. నా తల్లి నా ఇంట్లో మరణిస్తే కోన శ్రీనివాసరావు వారి ఇంట్లో అని చెప్పి శానిటరీ ఇన్స్పెక్టర్ అప్పలరాజు తోటి చేతులు కడిపి నా తల్లి దత్తు తీసుకెళ్ళిపోయారు. అయితే 3 సంవత్సరాలు బట్టి, 5 సంవత్సరాలు బట్టి అలా తిరుగుతూనే ఉన్నాను. కలెక్టర్ గారి చుట్టూ తిరుగుతున్నాను, కమిషనర్ గారి చుట్టూ తిరుగుతున్నాను. ఇప్పుడు పోలీస్ కమిషనర్ కూడా లెటర్ పెట్టాను, అయినా వాళ్ళు స్పందించడం లేదు. ఇక్కడ స్పందన పెట్టారు కానీ ఏమీ జరగడం లేదు. సామాన్యుడికి న్యాయం జరగడం లేదు. ఎన్నిసార్లు తిరిగినా నా తల్లి దత్తు మార్చారండి, నా తల్లి ఆధార్ కార్డు మార్చారండి, వాళ్ళపై చర్య తీసుకోవాలని ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా ఇదిగో తీస్తాను, చేస్తాను, ఇదిగో చేస్తాను, నీకు మంచి చేస్తాను, ఇంకో టైం పడుతుంది అనేసి అమరావతి దగ్గర నుంచి రావాలి, అక్కడి నుంచి రావాలి, సీఎం గారితో సంతకం పెట్టాలనేసి అలా చెప్తూనే ఉంటున్నారు. కానీ నాకు న్యాయం జరగడం లేదు. అయ్యా సీఎం గారు, ఇక్కడ చాలా అవినీతి జరుగుతుంది. అయ్యా డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాను నేను. మొన్న నారా లోకేష్ గారు వస్తే విశాఖపట్నం కలిసి చెప్తే, నాన్న వారం రోజుల్లో పోయాక నీది నేను స్వయంగా వచ్చి నేను మీట్ అవుతానని చెప్పారు. అయ్యగా నారా లోకేష్ గారు మర్చిపోయాను నన్ను. వైసీపీ చేసిన తప్పుని మీరు చేయకూడదు, మరీ మరీ కోరుతున్నాను సార్. ఒక్కసారి నా ఉంది దయవుంచి నా తల్లి ఆధార్ కార్డును మార్చిన వాళ్ళపై చర్య తీసుకోవాలని కోరుతున్నాను. అలాగే నా తల్లి దత్తు తీసుకొని లేకపోతే కోన శ్రీనివాసులు వ్యక్తి అయ్యి చర్య తీసుకొని నా తల్లికి ఉద్యోగం నాకు ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Okay, next.
Chandrababu Naidu గారు, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి రెండు చేతులతో దండం పెడుతున్నాను సార్. అయ్యా, గత ప్రభుత్వంలో జరిగింది నాకు అన్యాయం, మీ ప్రభుత్వంలో నాకు న్యాయం జరగాలని ప్రత్యేకంగా కోరుతున్నాను. 5 సంవత్సరాలు బట్టి నా తల్లి ఆధార్ కార్డు కోసం తిరుగుతున్నాను, కానీ నాకు ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి నాకు నా మీద అభిమానం ఉంది. మా అమ్మగారు జీవీఎంసీలో పనిచేశారు సార్, శానిటరీ జీవీఎంసీలో పనిచేశారు, పనిచేయలేదు సార్. మా అమ్మగారు సేవ చేశారు. కరోనాలో కూడా మేము మా ప్రాణాలు తెగించి ఎన్నో మంది పేదలకి ఉపకారం చేశామండి. ఎన్ని సేవ చేసినా మా మీద దయలేదు ఈ ప్రభుత్వానికి. ఒక్కసారి మా కోసం ఆలోచించండి సార్.